QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు బాట 6వ తరగతి తెలుగు వాచకంలోని 12వ పాఠమైన ఎంత మంచి వారమ్మ అనే ఉపవాచక పాఠానికి సంబంధించిన ప్రశ్నలకు జవాబులను రాసుకుందాం. ఈ పాఠంలో 3 లఘు సమాధాన ప్రశ్నలు, 2 వ్యాసరూప ప్రశ్నలు ఉన్నాయి. ఒకటోది, యానాది రూపాన్ని వర్ణించండి. జవాబు: యానాదుల కళ్ళు నిర్మలంగా ఉంటాయి. వీరి కనుబొమ్మలు విల్లుల వలె వంపులు తిరిగి ఉంటాయి. వీరిది ఉంగరాల జుట్టు. వీరి పెదవులు సన్నగా ఉంటాయి. వీరు సన్నగా ఉంటారు. వీరు చాలా వేగంగా పరిగెత్తడానికి అనువైన లేసైన కాలి పిక్కలు కలిగి ఉంటారు. సన్నని నడుములు కలిగి ఉంటారు. చిరునవ్వుతో జీవిస్తారు. ఆదివాసులందరిలో యానాదులే అందగాళ్ళని కొంతమంది పరిశోధకుల అభిప్రాయం. రెండవ ప్రశ్న, యానాదులు నిరాడంబర భక్తులు. దీన్ని సమర్థిస్తూ రాయండి. జవాబు: వీరు భజనలు, మౌన ధ్యానాలు, మంత్రతంత్రాలు ఇష్టపడరు. యానాదుల దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన కొబ్బరికాయలతో, తులసి దళాలతో సులభంగా తృప్తి పడతారని వీరి ఉద్దేశం. వీళ్ళు వేటకు వెళ్లే ముందు కాట్రాయుడికి మొక్కుతారు. అంటువ్యాధులు వస్తే మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ వెలసి ఉండే చెట్ల దగ్గర, గ్రామ చావిళ్ల దగ్గర ప్రార్థిస్తుంటారు. వీరు యక్షగానం ప్రదర్శిస్తారు. మూడో ప్రశ్న, యానాదుల భాషణం ఏ విధంగా ఉంటుంది? జవాబు: యానాదులు మాట్లాడేటప్పుడు స్వచ్ఛమైన అచ్చ తెలుగు మాటలు ముత్యాల్లా జారుతాయి. ఒత్తులు లేని పదాలకు ఒత్తులు కల్పించి భాషకు కొత్త అందాలను తెస్తారు. భావను భావ అని పలుకుతారు. వీరు తక్కువగా మాట్లాడే మితభాషులు. తర్వాత వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. 1. యానాదులను చూసి మనం ఎందుకు గర్వపడాలి? యానాదులు కష్టజీవులు, కష్టపడి బతుకుతారు. వనమూలికలు, కాషాయాలతో వైద్యం చేసుకుంటారు. చిరునవ్వుతో ఆదరిస్తారు. అల్ప సంతోషులు, నిబ్బరంగా జీవిస్తారు. బాహ్య ప్రపంచానికి నీతిని నేర్పగలవారు ఈ యానాదులు. నేటి తరంలో యానాదులు సగౌరవంగా జీవిస్తున్నారు. వారి భాషను అభివృద్ధి చేసుకున్నారు. విద్యావంతులయ్యారు. ఆంధ్రదేశాభివృద్ధిలో వారు భాగస్వాములయ్యారు. పరస్పర సహకారంతో జీవిస్తున్నారు. యానాదులు మన తెలుగువారి పట్ల అభిమానంగా అందరూ నా వాళ్ళే అనే భావనతో ఉంటారు. సంఘశక్తిని పెంచడంలో భాగస్వాములయ్యారు. అత్యున్నత పదవులను పొందడంలో పౌరుషం, పట్టుదల, దీక్ష చూపించారు. ఒకరి సంపాదనపై ఆధారపడకుండా జీవిస్తున్న యానాదులను చూసి మనము గర్వించాలి.
రెండవ ప్రశ్న, యానాది వేదాంతి, దీనిని సమర్థిస్తూ రాయండి. జవాబు, ఒక విధంగా ఆలోచిస్తే యానాదిని వేదాంతిగానే భావించవచ్చు. ఎందుకంటే వారికి ఆస్తి మీద ఆశ ఉండదు. వారి కాయ కష్టం మీద వారు ఆధారపడి జీవిస్తారు. వీరు ఇంటిని కూడా చెట్ల కొమ్మలు, చిట్టి వెదుళ్ళు, వెదురు బొంగులతో వలయాకారంగా నిర్మిస్తారు. ఇంటిని తాటాకులతో నేల నుండి పై వరకు నారతో కుట్టేస్తారు. వారి ఇంటికి కుడి పక్కన గుంట పొయ్యి, నీళ్ల కుండలు, చెంబు ఉంటాయి. ఎడమ పక్క తట్టలు, బుట్టలు ఉంటాయి. మధ్యలో రోకటి గుంట ఉంటుంది. నెత్తి మీద తగిలేటట్టు కట్టిపెట్టిన తప్పెట ఉంటుంది. వాకిలి వెనుక జాజి చెక్కల పెట్టె ఉంటుంది. దానిపై వేలాడగట్టిన ఈతాకుల చాప ఉంటుంది. చూరులో దూపిన గెసిక కర్ర ఉంటుంది. ఇంత నిరాడంబరంగా జీవిస్తారు ఈ యానాదులు. జీవితం అశాశ్వతము, ఐశ్వర్యం నిలబడదు అనే సందేశం తన జీవన విధానం ద్వారా లోకానికి తెలియజేస్తాడు. కనుకనే యానాదిని వేదాంతి అని చెప్పవచ్చు. ఈ విధంగా ఎంత మంచి వారమ్మా అనే ఉపవాచక పాఠానికి సంబంధించిన ప్రశ్నలకు జవాబులు రాసుకోవాలి. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.